Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job resume writer. ఈ రోల్లో మీరు ఇంటి నుంచి ఇండివిడ్యువల్స్కి ప్రొఫెషనల్ రెస్యూమేస్ మరియు కవర్ లెటర్స్ క్రియేట్ చేయడానికి సహాయపడతారు. రెజ్యూమ్ రైటర్గా మీరు క్లయింట్స్ యొక్క educational background, work experience, skills మరియు కెరియర్ గోల్స్ అనలైజ్ చేసి క్లీన్, ప్రొఫెషనల్ మరియు అట్రాక్టివ్ రెస్యూమేస్ డిజైన్ చేస్తారు. కవర్ లెటర్స్లో ప్రాపర్ స్ట్రక్చర్, ఇంపాక్ట్ఫుల్ లాంగ్వేజ్ ఉపయోగించి క్యాండిడేట్ యొక్క స్ట్రెంగ్స్ హైలైట్ చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 2-4 గంటలు డెడికేట్ చేయవచ్చు, క్లయింట్ రిక్వైర్మెంట్స్ ఆధారంగా. ఎర్నింగ్స్ పర్ రెజ్యూమ్ కాంప్లెక్సిటీ ఆధారంగా ₹5,000, ₹20,000 వరకు ఉండవచ్చు. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో రెజ్యూమ్ రైటింగ్ టిప్స్, ఫార్మాటింగ్ మరియు కవర్ లెటర్ టెక్నిక్స్ కవర్ అవుతాయి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 686. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.